నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే టాటా నెక్సాన్ వెహికల్, ఒక ఎక్సలెంట్ కారు, ఎక్సలెంట్ కలర్ కూడా పట్టుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Tata Nexon XZ plus variant అండి. అన్నిటికంటే టాప్ మోడల్. టాప్ మోడల్కి దీనికి air bags, power steering, power windows, automatic climate control, AC system, company fitted alloy wheels కూడా అయితే వస్తాయి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. అన్ని 2000 బండి మోడల్ చూసుకున్నట్లయితే 2017 అండి, 2017 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్. అన్ని గ్లాసులు, డోర్లు కూడా 2017లో వచ్చినటువంటి ఉన్నాయి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది. Bumper to bumper original vehicle అండి. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 62,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు చెప్పానండి, ఏ బండి అయినా సరే షోరూమ్ ట్రాక్ రీడింగ్, బాడీ పరంగా అంతా ఒరిజినల్ ఉంటేనే మన ఛానల్ అయితే నేనైతే వీడియో అప్లోడ్ చేస్తాను. లేకపోతే ఆ బండి వీడియో కూడా మన ఛానల్ అయితే నేనైతే పెట్టను. 62,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ అండి, ఒరిజినల్ బండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. చూసుకోవచ్చండి. బ్లూ కలర్ వెహికల్ అండి. Blue and silver dual tone ఉంటుంది. బండి మాత్రం అలా ఉందండి, షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలాగుంది. చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినల్ అండి, 2017 మోడల్. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టైర్ కండిషన్ వచ్చేసి ఇది చూసుకోవచ్చు అండి. హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డల్ అయితే కాలేదు. ఫాగ్ లాంప్తో సహా మీకు క్లియర్గా చూపిస్తున్నాను, చూసుకోవచ్చు. ఇది చూసుకోవచ్చు అండి. టైర్ కండిషన్ 80 to 90% అయితే ఉంది. కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. చూసుకోవచ్చు. డ్యూయల్ టోన్ కలర్ అండి. పైన సిల్వర్ కలర్ ఉంటుంది, కింద బ్లూ కలర్ అయితే ఉంటుంది. ఇది టాప్ వేరియంట్ కాబట్టి దీన్ని పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి. చూసుకోవచ్చు. మీకు ఇంజన్ నెంబర్ కూడా, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. కావాలంటే దీన్ని స్క్రీన్ షాట్ పెట్టి షోరూమ్ ట్రాక్ అయితే మీరు చూసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర ఉంది, మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. మొత్తం షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అవైలబుల్గా ఉంది. చూసుకోవచ్చండి. 62,925 కిలోమీటర్లు. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. క్లియర్గా కనిపిస్తుందా లేదో చూసుకోండి. 62,925 కిలోమీటర్లు showroom track. Company fitted screen అయితే ఉంటుందండి, చూసుకోవచ్చు. ఏసీ సిస్టమ్, గేర్ చూసుకున్నట్టయితే 6+1 7 గేర్స్ అయితే ఉంటాయండి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి.
చూసుకోవచ్చు. ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, చూసుకోవచ్చు. డోర్ లాక్స్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. బాడీ పరంగా, ఇంజన్ పరంగా కూడా మొత్తం క్లియర్గా ఉంది. సీట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం కాలేదండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. దీనికి రేర్ ఏసీ ఈవెంట్స్ కూడా అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. ఇది చూసుకోవచ్చండి. కంపెనీ పంచింగ్స్ తోటి డోర్ లాక్స్ కానీ మొత్తం జెన్యున్గా. ఇవన్నీ మీకు జస్ట్ చూపిస్తే మీకు అర్థం కాదు. మేమైతే మొత్తం క్లియర్గా చెక్ చేసుకొని మీకైతే చూపించడం అయితే జరుగుతుంది. చాలామందికి అర్థం కాదు ఇవన్నీ ఏంది అది ఇదని. చూసుకోవచ్చండి. ఒకటికి రెండు సార్లు నేను వెరిఫికేషన్ చేసుకొని మళ్ళీ మళ్ళీ రీవెరిఫికేషన్ చేసుకొని బండి మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపెడతాను. భయ బ్యానెట్ గోలోనా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. చూసుకోవచ్చు అండి. లాక్స్ కూడా అంతా నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయి, చూసుకోవచ్చు. డోర్ లైనింగ్, బాడీ లైనింగ్ ఎక్కడ కూడా కొంచెం రస్టింగ్ కానీ ఏది కూడా ఏ ప్రాబ్లం అయితే లేదు, అంతా క్లియర్గా అయితే ఉంది. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా కొన్ని కొన్ని ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఇది చూసుకోవచ్చండి. ఏబిఎస్ ఆప్రాన్ చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి రైట్లో ఉన్న ఆప్రాన్, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా. ఈ కంపెనీ లేబుల్స్ కూడా చూసుకోవచ్చు, ఇంకా ఒరిజినల్గా. స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు, మొత్తం ఒరిజినల్గా జెన్యున్గా ఉందండి. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ డ్యామేజ్ కానీ ఏది లేదు. ఇది చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న ఆప్రాన్, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, క్లియర్గా ఉంది. బానెట్ కూడా చూసుకోవచ్చు, సీల్డ్ అండి, బండితో పాటు వచ్చింది, ఏది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్ ఉంది. బతుకర భయ్యా.
రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. Tata Nexon XZ plus variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 2017 model, first owner vehicle అండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, టైర్స్ వచ్చేసి 80 to 90% అయితే ఉన్నాయి. 62,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఉందండి. 100% నాన్ యాక్సిడెంటల్ బండి, 100% క్వాలిటీ బండి అండి. ఇంకా బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 5,75,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. 5,75,000. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. 5,75,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. వెహికల్ మాత్రం అంత ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదు. బండి అంత కండిషన్లో ఉంది. క్వాలిటీ పరంగా, కలర్ పరంగా కూడా రెండు విధాలుగా కూడా టైర్ కండిషన్ కూడా ఉంది. ఎవరైనా తీసుకుంటే టైర్లు కూడా మార్పించుకోవాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ మీరు డీజిల్ వేసుకొని నడుపుకోవడమే. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే ఏం లేదండి. బండి అంత పర్ఫెక్ట్గా ఉంది. ఓకే సార్, 5,75,000 అండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకు టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం ఇలా ఒక రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. బండి మాత్రం అలా గుర్తుపెట్టుకుంటారు ఎవరైనా తీసుకుంటే. Okay sir, thank you.